గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత 15వ అధ్యాయము 8వ శ్లోకం. శరీరం యదవాప్నోతి యశ్చాప్యుత్క్రమతీశ్వరః గృహీత్వైతాని సంయాతి వాయుర్గంధాని వాసయాత్. వాయువు వాసనలను ఒక చోటి నుండి మరొక చోటికి తీసుకొని పోయినట్లుగా దేహాదులకు స్వామి అయిన జీవాత్మ ఒక శరీరమును త్యజించినప్పుడు మనస్సు ఇంద్రియములను గ్రహించి వాటితో కూడా వేరొక శరీరమును పొందును, అనగా దానిలో ప్రవేశించును. అసలు మనకు జన్మలు ఏర్పడటానికి కారణం ఏమిటి? సరే, పుట్టడం ఏముంది, అందరూ ఒకే రకంగా పుడుతున్నారనుకోండి, కానీ జీవితాలు రకరకాలుగా ఉండటానికి కారణం ఏమిటి? ఈ విషయాలన్నిటికీ చక్కగా అర్థమయ్యేలా జవాబు స్వామి ఈ శ్లోకంలో చెప్తున్నాడు. వాయువు లేదా గాలి అంటారు చూసారు, అది శుద్ధమైనదే. గాలికి ఎలాంటి రంగు రూపులు వాసనలు ఉండవండి. కానీ అలాంటి గాలి కూడా ఒకసారి సుగంధాన్ని తీసుకొస్తే ఒకసారి దుర్గంధాన్ని తీసుకొస్తుంది. కొన్ని వాయువులైతే ప్రాణాంతకాలు, విషపు వాయువులు, పీల్చడమే చచ్చిపోతాం. ఇవన్నీ ఏమిటి? గాలే తయారు చేసుకుంటుందా? లేకపోతే గాలికి ఈ గుణాలు ఉన్నాయా? తేలిక ఉదాహరణ కూడా స్వామి ఈ శ్లోకంలో చెప్తున్నాడు, మనం తేలిగ్గా పట్టుకోవడం కోసం. రకరకాల వాసనలను గాలి తీసుకుని వెళుతుంది. గాలి వీచేటప్పుడు గాలితో పాటుగా ఉన్న వాసనలు, ఆ ప్రకృతిలో ఆ ప్రదేశంలో ఉన్న వాసనలు గాలితో పాటుగా వెళ్ళి గాలిలో కలిసిపోయి మన ముక్కులు చేరతాయి. దుర్గంధం వస్తే వెంటనే మనము మూసేసుకుంటాం, ముక్కు మూసేసుకుంటాం, ఏ చి చి చెడు వాసన, దుర్వాసన వస్తుంది, దుర్గంధం వస్తుంది అని. అదే ఏ మల్లెపందిరి మీద నుంచో లేకపోతే గులాబీ తోట మీద నుంచో గాలి వీచిందనుకోండి, అబ్బా ఎంత సుగంధమైన వాసన వస్తుంది అని చక్కగా ముక్కు ద్వారాలు తెరిచి మరీ పీల్చుకుంటాం. వర్షం రావడానికి ముందు మట్టి వాసన ఎంత బాగుంటుందండి, హాయిగా అది తన్మయత్వంతో పరవశించిపోతాం ఆ వాసన కానీ తగిలిందంటే. ఏ ఎలక చచ్చిపోయి ఉంటుంది, లేదంటే ఏ మృత కుక్క చనిపోయో అట్లాగా శరీరం కుళ్ళిపోయి ఉందనుకోండి, దాని మీద నుండి వాయువు వీచుకుంటూ మన ముక్కులు తాకితే ఎంత దుర్గంధం వస్తుంది, వెంటనే వాంతి కూడా వచ్చేస్తుంది అనమాట. అంతటి దుర్గంధం వస్తుంది. వాయువు శుద్ధమైనది అయినా కూడా రకరకాల పదార్థాలతో లేదా వస్తువులతోటి సంగము కలిగి ఉండడం వలన ఎలా అయితే రకరకాల గాలుల వాసనలు వస్తూ ఉంటాయో, అలాగే ఆత్మశుద్ధమైనదే అయినా సరే ఆ శరీరాన్ని త్యజించేటప్పుడు మనస్సును ఇంద్రియములను గ్రహించడం వలన మరొక శరీరమును పొందును, అంటే పునర్జన్మను పొందును. అంటే ఈ ఆత్మ రకరకాల గుణాలతో, పాపపుణ్య కర్మలతో, ఆలోచనలతో, కోరికలతో సంగమించినదై వేరొక శరీరాన్ని పొంది అక్కడి నుంచి అది కంటిన్యూ అవుతుంది. అంటే ఇప్పుడు మనం అర్థం చేసుకోవాలి, అసలు ఆత్మ ఎలా దూషితమవుతుంది? పరమ పవిత్రమైన భగవత్ స్వరూపమైన ఆత్మ మీలోనూ నాలోనూ అందరిలోనూ ప్రకాశించే ఆత్మ ఏ విధంగా దూషితమవుతుంది అన్న విషయం స్పష్టంగా మనం ఈ శ్లోకంలో తెలుసుకోవచ్చు. ఇంద్రియాల ద్వారా, మనస్సు ద్వారా, అంటే ఇంద్రియాలు లెక్క లేకుండా విచ్చలవిడిగా ఉండి కంట్రోల్ లేకుండా ఇంద్రియాల ద్వారా అన్నిటినీ కూడా మనము ఆకర్షించే పనిలో ఉండి రకరకాల కోరికలతో ఉండి అనుభవించాలనే ఆరాటంలో ఉండి ఇవన్నీ కూడా మనస్సు రకరకాల కోరికల్ని గట్టిగా పట్టుకొని ఇంద్రియాలు అదుపులేక మనస్సు అదుపులేక ఉన్నప్పుడు శరీరం విడిచిపెట్టాల్సి వస్తే ఈ రకరకాల కోరికలు ఇంద్రియపరంగా మనసు పరంగా ఏమేమైతే ఉన్నాయో వాటితోటి ఆత్మ సంగమించి, అంటే కర్మబంధాలు అంటారు వీటిని, పాపపుణ్యాలు అని కూడా అంటారు వీటిని. ఇహ వీటన్నిటితో కలిసి ఇలాంటి బుద్ధులతో లేదా ఇలాంటి వాసనలతోనే పునర్జన్మ పొందుతుంది. ఈ జన్మలో మనకి ఏమేమి కోరికలు, వాసనలు, కర్మబంధాలు, పాపపుణ్యాల్లో మనం చిక్కుపోయి ఉన్నామో శరీరం విడిచిపెడితే ఇంకొక జన్మ తీసుకొని కూడా వీటినే కంటిన్యూషన్గా అనుభవించాల్సి ఉంటుంది. లేదా సత్ప్రవర్తన, సదాచారము, సాత్వికమైన లక్షణాలు, ఇంద్రియ నిగ్రహము, బుద్ధి స్థిరత్వము, శతప్రజ్ఞత ఇలాంటి మంచి లక్షణాలు, ఉత్తమ లక్షణాలు కూడా ఉన్నాయనుకోండి. ఆ సందర్భంలో కానీ శరీరం విడిచిపెడితే అలాంటి ఉత్తమ లక్షణాలతోటి ఈ ఆత్మ ఇంకో శరీరం తీసుకున్నా కూడా గొప్పగా ఏ మహాత్ముడుగానో జన్మించడం జరుగుతుంది. లేదా అసలుకి కాస్త గుణాతీతంగా సతప్రజ్ఞులై ఉండి ఆత్మ ఎప్పుడు మనస్సు ఇంద్రియాలు భగవంతుడి పరం చేసి భగవంతుడి కొరకే మనం సాధన చేసుకుంటూ ఈ సంసారంలో తామరాకు మీద నీటి బొట్టులా ఉంటాం మొదలెడితే మనస్సు ఇంద్రియాలు భగవత్పరం చేస్తే ఆ సమయానికి కానీ శరీరం విడిచిపెడితే ఈ ఆత్మ భగవంతుడినే పొందుతుంది, అంటే ముక్తులవుతారు. ఇప్పుడు చెప్పండి, జన్మ పరంపరలు ఎలా ఏర్పడుతున్నాయి మనకి? దానికి కారణం ఏమిటంటే మనమే కారణం. మనం చేసే పనుల వల్లనే మనకి జన్మ పరంపరలు ఏర్పడుతున్నాయి. గాలి ఎలా అయితే స్వచ్ఛమైనదే అయినా పూల తోట మీద గుండా వీస్తున్నప్పుడు చక్కటి సువాసన వస్తుంది. దుర్గంధం మీద నుండి, పెంట కుప్పల మీద నుండి వీస్తున్నప్పుడు దుర్గంధమే వస్తుంది. ఎక్కువ చెట్లున్న చోట, పచ్చటి చెట్లు ఉన్న చోట చల్లటి గాలి వస్తుంది, ఆక్సిజన్ ఎక్కువగా ఉంటుంది. అదే ఫ్యాక్టరీలు ఉన్న చోట కార్బన్ డైఆక్సైడ్ గాలులు ఎక్కువ ఉంటుంది, విషపు గాలులు వస్తూ ఉంటాయి, అవునా? అలాగే ఆత్మ కూడా దేనితో సంగమిస్తే అలాగే తయారవుతుందని గుర్తుపెట్టుకోవాలి. దేనితో సంగమిస్తే ఎలాంటి సంస్కారాలు ఏర్పడతాయి, అలాగే మనం తయారవుతాము, ఆత్మ అలాగే తయారవుతుంది. ఇది ఇంతటితో పోతుందంటే పోదు. శరీరం విడిచిపెట్టేటప్పటికీ ఎలాంటి బుద్ధులు ఉంటాయో అలాంటి జన్మలే మళ్ళా వస్తాయి, మరలా కంటిన్యూ అవుతుంది. ఆ జన్మల పరంపర కలుగుతూనే ఉంటుంది ఎప్పటి వరకు? ముక్తి కలిగేంత వరకు. కాబట్టి వివేకవంతుడు, బుద్ధి కలిగిన వాడు, తెలివి కలిగిన వాడు ఎప్పుడూ కూడా జన్మరాహిత్యం కోసం కృషి చేయాలి. పాపపుణ్యాలు భగవత్పరము చేసి మనస్సు, బుద్ధి, ఇంద్రియాలు కూడా భగవంతుడికి అర్పించి ఏదో కర్తవ్య భావనతోటి నిష్కామభావంతో కర్మలేవో భగవత్పరంగా భగవత్ పూజలా భావించి చేసుకుంటూ ఈ మానవ జన్మ ఇహ లేకుండా చేసుకుందాము, భగవంతుడి పొందడమే పరమ లక్ష్యము అనే ఒక ఎరుక కలిగి ఉండి మానవ జన్మని సార్థకం చేసుకుంటాడు ఎప్పుడూ కూడా తెలివైన వాడు, బుద్ధిమంతుడు. వాళ్ళకే మహాయోగులు, మహాత్ములు అని ఈ పవిత్ర భారతదేశంలో పేరు. లోకా సమస్త సుఖభవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.